హాయ్ అండి. దీన్ని చూసి మీరు కేక్ చేశాను అనుకుంటున్నారా? అలాగైతే మీరు పప్పులో కాలేసినట్లేనే. కేక్ చేయలేదండి, రాగి పిండితో హల్వా చేశాను. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. రాగి పిండి డైలీ మన డైట్లో ఉండేటట్లు చూసుకోవాలి కదా, అందుకోసం నేను ఏదో ఒక రకంగా డైట్లో ఉండేటట్లు చూస్తూ ఉంటాను. ఈరోజు అయితే రాగి పిండితో హల్వా చేశానండి, చాలా బాగా వచ్చింది. మరి ఎలా చేశానో మీరు కూడా చూసేయండి. ఫస్ట్ అయితే మనం ఏ కడాయిలోనైతే చేసుకుంటామో ఆ కడాయిని తీసుకొని 2 కప్పుల వరకు పాలు వేసుకోండి. ఈ పాల్లోనే ఒక హాఫ్ కప్పు వరకు రాగి పిండి వేసుకొని ఉండలేమి లేకుండా కలుపుకోండి. ఇప్పుడు గ్యాస్ స్టవ్ మీద పెట్టుకొని బాగా మరిగించుకోండి. దగ్గర పడిన తర్వాత హాఫ్ కప్పు వరకు బెల్లం వేసుకోండి. రాగి పిండి అంత తీసుకుంటే బెల్లం అంత వేసుకోవాలి. ఇదంతా బాగా దగ్గర పడిపోయిన తర్వాత కొంచెం నెయ్యి వేసుకోండి. అలానే కొంచెం యాలకుల పొడి కూడా వేసుకోండి. ఇలా చిన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసి ముందుగా నెయ్యి అప్లై చేసుకున్న ప్లేట్లోకి వేసుకోండి. ఇదంతా కూడా నేనైతే ఇది ఆన్లైన్లో తీసుకున్నాను. నట్స్ చాపరు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఇందులో వేసేసి కొంచెం చల్లారిన తర్వాత మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. ఇలా చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. పిల్లలకు కూడా ఇలా హెల్తీగా స్నాక్స్ బాక్స్లో పెడుతూ ఉండండి. వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ చేసేయండి. Thank you, bye.